Hi friends, welcome to my channel Ashu baby Ashwika vlogs. ఈరోజు Saturday అని చెప్పేసి నేను ఇంకా మార్నింగ్ లేవగానే ఫైవ్ థర్టీ అవుతుంది. అప్పుడు లేచేసి మా పాప ఇంకా పడుకుంది. ఫైవ్ ఫార్టీ అలా అవుతున్నప్పుడు మా ఆయన వెళ్ళిపోయాడు డ్యూటీకి, తన కలెక్షన్ కోసం అని చెప్పేసి. నేను ఇంకా లేచేసి ఇంకా క్లీన్ మొత్తం చేసేసి ఊకేసుకున్న తర్వాత బయట మొత్తం క్లీన్, ఇంకా లోపల కూడా మొత్తం మాఫ్ వేసేసుకున్నాను. తర్వాత బయట క్లీన్ చేసేసుకొని వాకిట్లో ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. చూడండి మా చెట్లకు ఎంత బాగా ఫ్లవర్స్ వచ్చాయో, రోజు పూలు ఎంత నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించాయి. ఇంకా చాలా వచ్చాయంట నేను ఊర్లో ఉన్నప్పుడు. ఇంకా మా ఆయన చెప్పాడు నాకైతే. అదేవిధంగా మీకు ఏ విధంగా క్లీన్ చేశానో కూడా చెట్లకు కూడా నేను వీడియో పెడతాను. తర్వాత నేను ఇంకా ముందుగానే నేను వీటన్నిటిని ఇంకా కోసుకొని పక్కకి పెట్టేసుకొని బియ్యం నానేసుకొని పప్పు కూడా పెట్టేసుకొని మా ఆయన కోసం అని చెప్పేసి నేను పచ్చిమిర్చి కారం పచ్చికాయల కారం చేశాను. అది కూడా మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్లో కామెంట్ చేయండి, తప్పకుండా ఆ వీడియో కూడా మీకు పెడతాను.
గుడ్ మార్నింగ్ చెప్పు మమ్మీ. హాయ్ చెప్పు మమ్మీ.
తర్వాత మా పాప లేచిన తనతో నేను జస్ట్ ఫన్నీగా అలా ఇలా మాట్లాడుతున్నాను. ఒకసారి మీరు కూడా తనతో మాట్లాడుతున్నాను, ఏం విధంగా మాట్లాడుతుందో వినండి.
ఒకసారి మళ్ళీ ఒకసారి హాయ్ చెప్పవా మమ్మీ? ఇటు ఒక్కసారి చూడొచ్చు కదా, ఇటు ఒక్కసారి చూడమ్మా మమ్మీ. మమ్మీ ఇక్కడ చూడొచ్చు కదా. అరే అరే అరే, డాన్స్ ఆడుతున్నావా? ఏం డాన్స్ ఆడుతున్నావు చెప్పొచ్చు కదా మాకు కూడా ఒకసారి. అయ్యా అరే అరే అరే, ఒకసారి ఇక్కడ చూసి హాయ్ చెప్పొచ్చు కదా. నమస్తే పెడుతున్నావా?
తనతో మాట్లాడుకుంటూనే వంట పెట్టేసుకున్న తర్వాత స్నానం కూడా నీళ్ళు పెట్టేసుకున్నాను. తర్వాత పక్కన పెట్టేసుకొని నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత ఇంకా వంటకు కావాల్సినవన్నీ ముందే సిద్ధంగా చేసేసుకున్నాను కాబట్టి వాటన్నిటిని కూడా చేసేసుకొని ఇంకా పులిహోర నైట్ మిగిలిన రైస్తో పులిహోర, అదేవిధంగా మా ఆయనకు పచ్చికాయల కారం, నా కోసం ఇలా పప్పు చేసుకున్నాను. ఇంకా మిగతా అన్ని పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇంకా పెట్టేసుకున్నాను. నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించాయి ఫ్లవర్స్. మీకు ఏ విధంగా అనిపించాయో కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.